నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రవీణ్, psychiatrist. నమస్తే సార్. సార్, ఈ మధ్య కాలంలో టెకీలా సూసైడ్స్, మనం ఢిల్లీలో ఒక టెక్కీ డౌరీ హెరాస్మెంట్ని, డౌరీ హెరాస్మెంట్ అంటే తనకి భరణం ఇచ్చే ఇది నాకు నేను ఎందుకు ఇవ్వాలి భరణం, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత నేను అంత భరణం ఎందుకు ప్రతి నెల పే చేయాలన్న ఉద్దేశంతో కమిటెడ్ టు సూసైడ్, చనిపోయాడు. ఆ తర్వాత ఇంకొక పర్సన్, తను కూడా టెక్కీనే, వాళ్ళ ఫాదర్ వాళ్ళకి ఒక షాప్ ఉంది. ఇలానే వైఫ్ బెదిరిస్తూ ఉంది. అంటే డివోర్స్ తీసుకున్న తర్వాత కూడా నువ్వెవరితో మాట్లాడద్దు, నువ్వెవరితో ఇది చేయొద్దు, చనువుగా ఉండొద్దు, ఇంకా నాతో డివోర్స్ అయిపోయింది, ఇంకా నీ లైఫ్ లేదు అన్న విధంగా బిహేవ్ చేస్తే తను సూసైడ్ చేసుకున్నాడు. వాళ్ళ అక్క వాళ్ళ షాప్కి వెళ్ళి కూడా గొడవ చేసేదంట. వాళ్ళ అక్కేమో దీని గురించి అయితే ఈ కేసు గురించి మొత్తం అంతా మీడియా ముందు చెప్పడం జరిగింది. రీసెంట్గా ఒక టెక్కి డివోర్స్ రాదేమో అని చెప్పి సూసైడ్ చేసుకున్నాడు. అసలు ఎందుకు సార్ ఆ సూసైడ్ వరకు ప్రధానంగా ఈ టెక్కీల వార్తలు మనకి ఎక్కువగా చూస్తున్నాం, ఎందుకని అంటారు?
అంటే ఒకటి స్పెసిఫిక్గా టెకీలే ఎందుకు అంటే they know the social media and they know how they can put things in the media world or in the social media thing. And suicides అనేవి they are on the rise because of one or other factors. దానికి మీ ఒక రకంగా 95% of the suicides కారణం మేజర్ డిప్రెషన్. అంటే ఒక మనిషి సూసైడ్ వరకు వెళ్ళాడు అని అనుకుంటే దాంట్లో 95% or 90% at least preventable ఉంటాయి. ఎందుకంటే డిప్రెషన్ తోటి అతను బాధపడుతున్నాడు అనే విషయం ఎవరికో ఒకరికి తెలుస్తుంది. అండ్ చాలా వరకు ఏంటంటే అట్లీస్ట్ ఇనీషియల్ టైమ్స్లో when that suicide ideation starts, they will try for help. ఎవరికో ఒకళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడము, ఇది నా వల్ల అవ్వట్లేదని చెప్పడము, నాకు ఈ డైరెక్షన్లో వెళ్తున్నాను అని చెప్పడము, ఏదో ఒక ఇనీషియల్ సైన్స్ ఉంటాయి. ఎవరు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏంటంటారు డెసిషన్ తీసుకుని అలా జరిగిపోదు. It is a process. కానీ ఏంటంటే
అది ఒక సూసైడ్ చేసుకున్న పర్సన్ నేను సూసైడ్ చేసుకోవాలి అని నిర్ణయించుకున్న దగ్గర నుంచి అంటే తను సూసైడ్ అటెంప్ట్ చేసి చనిపోయేంత వరకు ఎంత టైం ఉంటుంది మనకి?
అది చెప్పడం చాలా కష్టం అండి. అండ్ ఎందుకు అంటే it is like ఒక రకంగా ఆలోచించుకుంటే అంటే ఒక మనిషి సూసైడ్ ఎందుకు చేసుకుంటాడు? అంటే ఒక తన ప్రాణాన్ని మన అంటే మన బేసిక్ హ్యూమన్ ఇన్స్టింక్ట్ ఏంటంటే, హ్యూమన్ ఇన్స్టింక్ట్ అనే కాదు, ఎనీ యానిమల్ ఇన్స్టింక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎవ్రీ ఆర్గానిజం ఇన్స్టింక్ట్ ఏంటంటే సర్వైవల్. అంటే బతకాలి. అది వరస్ట్ సినారియోలో అయినా బతకడానికే ప్రయత్నం చేస్తారు. మీరు ఇప్పుడు చూడండి, వార్ టార్న్ ఏరియాస్ ఉంటాయి, అక్కడి నుంచి కూడా పారిపోతారు. అర్థమైందా? For a better thing. లేకపోతే చాలా టైరెంట్స్ కింద ఉంటారు, లేకపోతే వార్ లార్డ్స్ కింద ఉంటారు. అరౌండ్ the world మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు? అంటే ఒక మనిషి అక్కడ దాకా వెళ్ళాడు అంటే ఇంకా నాకు ఆప్షన్ లేదు, నాకు ఇది ఎండ్ చేయకపోతే the suffering will be much more worse అన్న ఫీలింగ్ వచ్చినప్పుడే ఆ డెసిషన్ తీసుకుంటారు. ఎట్ the end ప్రతి సూసైడ్ వెనకాతల ఇదే రీజన్ ఉంటుంది.
ఓకే.
అంటే ఫైనల్గా దీనికంటే నాకు
ఇంకా నేను దీనితో నేను కొనసాగలేను అనే సిచ్యువేషన్.
ఇది నాకు రిలీఫ్, నేను ఇంకా బతికితే it would be far worse for me.
Okay.
ఇంకా సఫరింగ్ ఉంటుంది తప్పితే there is no future for me అన్న ఫీలింగ్ వచ్చినప్పుడే ఎండ్ చేస్తారు. అది ఏంటంటే ప్రాసెస్. ఆ ప్రాసెస్ ఎంత స్పీడ్గా అవుతుంది, ఎంత స్లోగా అవుతుంది అనేది చెప్పడం కష్టం. అది ఇండివిజువల్ టు ఇండివిజువల్, ఆ individual circumstances to individual circumstances, ఎంత సపోర్ట్ కూడా దొరికింది. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక ఫ్రెండ్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఎక్కడో అక్కడ ఆపడానికి ట్రై చేస్తారు. But that is a temporary thing. ఎక్కడో కొన్ని రోజులు ఆగుతుంది, బట్ మైండ్లోంచి కంప్లీట్గా ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ పోయి ఉండకపోవచ్చు, కంప్లీట్గా దాని నుంచి బయటికి తీసుకుని వచ్చి ఉండకపోవచ్చు, ఆర్ టెంపరీగా తీసుకుని వచ్చి ఉండొచ్చు.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే మళ్ళీ ఆ పుష్ వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ డైరెక్షన్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎందుకు అంటే మన మెమరీలోంచి, మన బ్రెయిన్లోంచి ఏ మెమరీ పోదు, జస్ట్ ఇగ్నోర్ చేస్తాం అంతే. Let's say మీరు 10th క్లాస్లో కానీ లేకపోతే మీకు ఊహ తెలుసున్నప్పటి నుంచి ఏదైనా ఒక మెమరీ ఉందనుకోండి, అది ఎక్కడో బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఆ సినారియో వచ్చినప్పుడు, ఓకే ఈ టైంలో ఇలా చేసాం, లేకపోతే ఈ టైంలో ఇలా జరిగింది. లేకపోతే మీరు క్యాజువల్గా let's say when you are in a mall, me 10th class ఫ్రెండో లేకపోతే ఇంటర్మీడియట్ ఫ్రెండో లేకపోతే సడన్గా కనిపించారనుకోండి, అంతమందిలో కూడా మీ బ్రెయిన్ స్క్రీన్ చేసి ఓకే ఈ పర్సన్ బలనా అని గుర్తుపడుతుంది. గుర్తుపట్టినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఆ టైం రిలేటెడ్ మెమరీస్ అన్నీ ఒకేసారి బయటకు వస్తాయి.
అవును అవును అవును.
మీ దృష్టిలో ఫ్రాంక్లీ మనకు ఆలోచించుకుంటే మీరు దాని గురించి కొన్ని సంవత్సరాల మట్టి ఆలోచించకపోయి ఉండొచ్చు. ఆ టైంలో అవన్నీ తీసుకుని వస్తుంది.
ఓకే. ఆ పర్సన్ ఎదురవ్వాల్సిన అవసరం లేదు, ఆ పర్సన్ గురించి టాపిక్ వచ్చినా మెమరీస్ అన్ని బయటకు వస్తాయి.
అంటే ఇది ఆ మెమరీ, ఆ మెమరీ are impulse. ఇప్పుడు it can be let's మీకు let's say ఫర్ ఎనీబడి, ఒక చిన్నప్పుడు ఒక ఇష్టమైన సాంగ్ ఉండి ఉండొచ్చు.
okay.
అది మీ మెమరీలోంచి, మీ కాన్షియస్ మెమరీలోంచి బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ దాని హమ్ వినిపించిన మరుక్షణం it will trigger మీకు అంటే ఆ సాంగ్ ఫస్ట్ ఎప్పుడు విన్నారు, ఆ సాంగ్ చుట్టూ అసోసియేట్ అయిన ఎమోషన్స్, మెమరీస్ అన్నీ బయటకు వస్తాయి.
అవును
అంటే మన బ్రెయిన్లోంచి ఏది పోదు. Only it goes into a different compartments or chambers in one way, అంటే సింబాలికల్గా చెప్పాలంటే. సో ఇవి ఏంటంటే ఇలాంటి ఎమోషన్స్ కానీ ఇవి కూడా these are some kind of memories. ఆ ప్రయత్నం చేయాలనుకోవడం కానీ ఆలోచనలు కూడా ఒక కైండ్ ఆఫ్ మెమరీ. ఆ మెమరీ బయటకు వస్తుంది. And if the pressure is sustaining, ఇప్పుడు మేజర్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సూసైడ్ కేసెస్ అవ్వచ్చు, ఈ పర్టికులర్గా ఈ లీగల్ కేసెస్ అవ్వచ్చు, ఈ డివోర్స్ కేసెస్ అవ్వచ్చు, the issue with them is a sustained legal pressure. మీకు లీగల్ ప్రెషర్ ఏంటంటే, అంటే ఇన్హరెంట్గా లీగల్ సిస్టంలో వాళ్ళకి మెంటల్ హెల్త్ ఎంత అవతల స్టేక్ హోల్డర్స్కి ఎఫెక్ట్ అవుతుంది అనే ఐడియా ఉండకపోవచ్చు. అండ్ ఒక రకంగా the crude way of thinking of the system itself, and let's say plus societal pressures. Let's say అంటే there is a specific feeling that men should not cry or men should not express their emotions. మీరు ఇమీడియట్గా ఒకవేళ ఎవరైనా ఎక్స్ప్రెస్ చేశారు అనుకోండి, అలా ఎలా మాట్లాడుతున్నావు అంటే, this is not restricted to one gender. Even female జెండర్లో కూడా ఇలా ఉండాలి అనే ఒక రిస్ట్రిక్షన్ ఉంటుంది. Let's say కొంతమంది ఓవర్ట్గా మాట్లాడినా, గట్టిగా మాట్లాడినా, గట్టిగా నవ్వినా, అలా ఎలా నవ్వుతున్నావు, what are you thinking about అంటే ఇలాంటి రిస్ట్రిక్షన్స్ వల్ల ఏమవుతుంది అంటే మీకు normal, for example let's say నాకు ఒక బాధ ఉన్నా కూడా other person is not sympathetic అన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఇది ఒకసారి ఆ నెగటివ్ లూప్లోకి వెళ్ళడం మొదలెట్టిన తర్వాత మీరు ప్రపంచాన్ని మొత్తం నెగటివ్ లూప్లోనే చూస్తూ ఉంటారు. ఇంకా అంటే అవన్నీ కూడా మీకు ఇండైరెక్ట్గా మెమరీస్ ఫామ్ చేస్తున్నాయి, లోపల ఇంపాక్ట్ చేస్తున్నాయి. అండ్ మీరు
ఇట్స్ ఆ ట్రిగ్గర్స్ అన్ని ఒక్కసారి పాత్ అవ్వటం.
పాత్ అవుతాయి. అండ్ మనకి చాలా మంది తప్పుగా ఎక్కడ అనుకుంటారంటే స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది ఒక్కటే ఉంటుంది. ఆ ఒక్కటి ఉండాల్సిన అవసరం లేదు. It can be multiple low level stress factors also can cause the same.
somebody somebody నవ్వుతూ ఉంటారు ఆ టైం వరకు. They have అసలు స్ట్రెస్ ఉన్నట్టు కూడా వాళ్ళకి కనిపించదు. ఆ తర్వాత వాళ్ళు నెక్స్ట్ మినిట్ సూసైడ్ చేసుకున్నారన్న వార్తలు కూడా వింటూ ఉంటాం మనం.
సి, మీరు ఇష్యూ ఏంటంటే బయట ఎక్స్ప్రెషన్కిను ఇంటర్నల్ ఫీలింగ్కిను people can maintain that distinction. Not always people will communicate what is going on inside. మీకు పర్టికులర్గా ఏంటంటే అది దానికి మోడరేట్ డిప్రెషన్లో కేటగిరీలో ఏం చెప్తారంటే యూజువల్గా ప్రొఫెషనల్ లైఫ్ ఎఫెక్ట్ అవ్వదు. ఎందుకు అంటే వాళ్ళకి ప్రొఫెషనల్లో ఉన్నంతసేపు they will maintain everything well.
అది పర్సనల్ లైఫ్‌లోకి వెళ్ళేసరికి things will go for a toss. And even severe డిప్రెషన్‌లో కూడా ఏంటంటే ఒక టైప్ ఆఫ్ వైరాగ్యం వస్తది. సీ, పర్టిక్యులర్‌గా when somebody has decided that he's going to end life, ఒక టైప్ ఆఫ్ ఏంటంటారు హోప్‌లెస్‌నెస్ are ఇవన్నీ వచ్చినప్పుడు leave it. There is nothing more I can do అన్నప్పుడు ఆ ఎమోషన్స్ కూడా బయటికి రావడం మానేస్తాయి. నమ్‌నెస్ అంటారు సార్. మీకు ఆ నమ్‌నెస్ రాకపోతే you can't face the pain of death.
Okay.
Because everybody knows that that pain, death would be painful.
Yes.
It's not going to be very smooth.
Yes.
ఆ నమ్‌నెస్ రావడం మొదలైన తర్వాత వాళ్ళ ఎమోషన్స్‌కిను దీనికి డిస్కనెక్ట్ వస్తది.
ఓహ్!
ఎందుకంటే మీకు చాలా సార్లు ఏమవుతుంది అంటే
ఇది ఈ ప్రాసెస్ అవ్వడానికి ఇదంతా చెప్తున్నారు మీరు. ఈ ప్రాసెస్ అవ్వడానికి నాకు టైమ్ స్పాన్ కనిపిస్తోంది.
అది చెప్తున్నాను కదండీ! అది ఎంత క్విక్‌గా అవుతుంది అనేది మీ మీద ఎంత ప్రెషర్ పడుతోంది అంటే మీ బ్రెయిన్ మీద మీరు అనుకుంటున్న ప్రెషర్ ఎంత అనేది మారుతది.
Okay.
Let's say for example ఇప్పుడు నా చెయ్యి ఉందనుకోండి. నా చెయ్యి మీద let's say ఒక మీరు 10 కేజీలు వెయిట్ పెట్టారు. ఏం అవ్వట్లేదు. మీరు కింద నుంచి ఒక ఇటు సైడ్ నుంచి ఒక 5, ఇటు సైడ్ నుంచి ఒక 5, ముందు నుంచి ఒక 5, ఒక 15 కేజీలు వెయిట్ పెట్టారు. కంప్రెషన్ స్టార్ట్ అవుతుంది. అది క్రష్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అంటే వదిలేస్తే ఒక 24 అవర్స్‌లో అవ్వచ్చు. బ్లడ్ సప్లై కట్ అయ్యి స్లో ప్రాసెస్. Let's say సడన్‌గా ఒక 100 కేజీలు పడిపోయింది అనుకోండి. It's an instantaneous thing. I'll be shattered. ఇది కూడా అంతే. అండ్ మనకి maybe this is my thinking, ఒక రకంగా సివియర్ డిప్రెషన్‌లో యాక్టివిటీ తగ్గిపోతుంది. That is one way protective.
Okay.
ఎందుకంటే ఒక రకంగా చనిపోయేంత ఓపిక కూడా ఉండదు మనిషికి.
ఓహ్! సివియర్ డిప్రెషన్ అయితే.
సివియర్ డిప్రెషన్‌లో.
ఓకే.
ఇప్పుడు మోడరేట్ నుంచి సివియర్‌కి వెళ్తున్న వాళ్ళకి ఏంటంటే ఇంకా దాంట్లో ఉంటది. ఇప్పుడు నేను మోడరేట్ నుంచి సివియర్‌కి చాలా స్పీడ్‌గా వెళ్ళిపోయాను అనుకోండి. నా యాక్టివిటీ లెవెల్స్ డల్ అవ్వలేదు. I am in full consciousness and I have some activity left. కానీ ఆ నమ్నెస్ డెవలప్ అయినప్పుడు I will take those steps. అంటే ఇవి రెండు.
ఓకే. నాకు డెత్ పెయిన్‌ఫుల్ కాదు అన్న నమ్నెస్ నాలో డెవలప్ అయినప్పుడు ఖచ్చితంగా I choose death.
Means like everybody మీకు బేసిక్ బ్రెయిన్‌కి ఉన్న బేసిక్ మెంటాలిటీ ఏంటంటే you will choose the path of least resistance.
Okay.
More comfort.
కానీ ఇక్కడ ఇంకో ప్యాటర్న్ ఉంటుంది కదా ప్రవీణ్ గారు. చనిపోవడానికి ఏదైతే కాజ్ చేస్తుందో బ్రతకడానికి కూడా సమ్ కాజెస్ ఉంటాయి కదా! ఆ థింక్ వైపు ఎందుకు వెళ్ళదు బ్రెయిన్ ఆ టైంలో?
మీకు అదే చెప్తున్నాను. See, at the end of the day మనిషి ఏం ఆలోచిస్తాడు అనేది ఎవరికీ తెలియదు.
ఓకే.
అర్థమైందా? అండ్ ఒక ప్యాటర్న్ ఆఫ్ థింకింగ్ వెళ్తున్నప్పుడు that will be a linear or sometimes in a convoluted way also there will be some What I can say, method to the madness. ఆ వెళ్తున్న దానికి ఒక పద్ధతి ఉంటుంది.
ఓకే.
ఈవెన్ మీరు హార్డ్ కోర్ క్రిమినల్స్ చూసినా there is a reason why they are behaving in certain way. వాళ్ళ డ్రైవ్ ఒకటి ఏదో ఒకటి ఉంటుంది. There is a reason which is driving their behaviour. ఇక్కడ కూడా there is a reason for them, they are thinking that this is a best solution. See, ఎప్పుడైనా మనిషి తీసుకున్నప్పుడు ఏంటంటే brain will evaluate 2 or 3 scenarios directly or indirectly. మనం let's say మీరు ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, 2-3 రూట్స్ ఉండొచ్చు. మీరు ఏ రూట్ తక్కువ అవుతుంది అనుకుంటున్నారో ఆ రూట్లో వెళ్తారు. అది కరెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఆ రోజు యాక్చువల్గా మీరు వెళ్ళే రూట్లో ట్రాఫిక్ ఉండుండొచ్చు, అర్థమైంది.
ట్రాఫిక్ ఉండొచ్చు.
అండ్ సమ్ టైమ్స్ అది frankly not a very good route అవ్వచ్చు, but you feel that it will save petrol అవ్వచ్చు. అంటే మీ రీజనింగ్ వేరు.
అవును. అవును.
ఇప్పుడు నేను let's say స్మూత్గా ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు ఓఆర్ఆర్ ఎక్కాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రీజనింగ్ వేరు ఉండొచ్చు.
అవును. అవును.
ఇది నాకు చిన్న గల్లీలైనా I would be more comfortable,
Because it's so not far to me.
not whatever is the reason. అంటే ఇక్కడ బ్రెయిన్ కూడా ఒక రీజన్ ఉంటుంది, మీకు అనిపించిన రీజన్ అక్కడ ఉండకపోవచ్చు. There is a distinction.
Okay.
So వాళ్ళ బ్రెయిన్ ఏ డైరెక్షన్, ఏ పాత్ని ఎవాల్యుయేట్ చేసి this is the best path అని చెప్తుంది అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఇలాంటి థాట్స్ వస్తున్నాయి నాకు, సూసైడికల్ టెండెన్సీస్ ఉన్నాయి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇనీషియల్ స్టేజెస్లో అయితే నాకు నేనుగా నేను గుర్తించుకోగలుగుతా కదా కొన్ని. ఇప్పుడు ఒక సూసైడ్ చేసుకునే పర్సన్ వన్ డే ఇప్పుడు నేను చేసుకుంటాను అనుకొని చేసుకునే సిచ్యువేషన్ అయితే ఉండదు. నాకు ఈ టెండెన్సీ వస్తుంది, నాకు ఈ ఆలోచనస్ వస్తున్నాయి అనుకునేటప్పుడు ఒకవేళ డాక్టర్ని కన్సల్ట్ చేసినా, లేదు తన బిహేవియర్లో చేంజ్ ఉంది, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసే విధంగా అని ప్లాన్ చేసిన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇఫ్ మనం సేవ్ చేయొచ్చా?
సేవ్ చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు. అందుకే మీకు ఫస్ట్లో చెప్పింది 90% of the suicides can be prevented.
Okay.
ఎందుకు అంటే వాళ్ళు directly or indirectly at least in the initial phases they will cry out for help. మీరు చెప్పిన ఎగ్జాంపుల్స్లో కూడా వాళ్ళు ఎక్కడో ఎవరో ఒకళ్ళకి రిఫరెన్స్ ఇచ్చారు, నాకు చనిపోవడం కంటే ఇప్పుడు ఇలా బతకడం కంటే చనిపోవడం ఇంపార్టెంట్ అని, చనిపోవడం బెటర్ అని ఎవరో ఒకళ్ళకి. But that person or the persons close to this person didn't realize. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ let's say మీరు చెప్పిన ఫస్ట్ టెక్కీ సూసైడ్ కేసులో he did everything that is reasonable, that is of a that is a అంటే he already prepared.
and video కూడా record చేశాడు. Yeah.
And ఒకటి గుర్తుంచుకోండి, ఎవడైనా ఎండ్ ప్లాన్ చేసుకునేవాడు he will be doing it in a systematic fashion.
When they understand that I can tolerate this pain but not that pain of life అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు they would usually plan it in a way. And there is a distinction between attempting suicide for attention and frankly ending life. Attempting suicide for attention ఏమవుతుంది అంటే, ఒకటి ఇంపల్స్లో చేస్తారు, కొన్ని అటెన్షన్ కోసం చేస్తారు. ఇంపల్స్లో చేసినప్పుడు దాంట్లో మెటిక్యులస్ are ఏంటంటారు లీథాలిటీ ఉండదు. అంటే నేను చేసే పనికి లీథాలిటీ ఉండదు. ఆ లీథాలిటీ లేకుండా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, చేయరని చెప్పరు.
ఓకే.
బట్ ఆ లీథాలిటీ ఉంది అంటే there is an indication that the person has something in mind. So అది తెలుసున్నప్పుడు you should be at least people close to him should be very careful, him or her.
So ఎలాంటి ఇండికేషన్స్, ఎలాంటి మనకి ఒక వాళ్ళ మీద ఒక కాన్సన్ట్రేట్ పెరగడానికి వాళ్ళ బిహేవియర్స్ కానీ ఎలా మనం హెల్ప్ తీసుకోవచ్చు, ఏ ప్యాటర్న్స్ లో వాళ్ళని రీచ్ అవ్వచ్చు, they will attempt to suicide అని?
చెప్తున్నాను కదండి. సి, ఎక్కడో ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తారు వాళ్ళు, ఐదర్ త్రూ their speeches. మీకు let's say మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా when they are not in a very good mood, మీకు అర్థమవుతుంది వీళ్ళకి కరెక్ట్గా this is not how they behave or this is what not their full potential. ఇవి మీకు అర్థమైనప్పుడు you will say, okay, there is something, some issue with you, you need to maybe talk, నాతో మాట్లాడు, లేకపోతే ఏం జరుగుతుందో చెప్పు. These are the basic things. మీరు కరెక్ట్గా మాట్లాడితే, if you sit with them for an half an hour or one hour, they will open up many more things than you can expect. It's not that they don't want to discuss, they will want, but avenue ఉండదు.
ఓకే.
బట్ ఎవెన్యూ ఉండదు. ఆ ఎవెన్యూ అంటే, see, there are so many help line numbers, everything, but obviously నేను చెప్పా కదా, but let's say for example
First share చేసుకోవడానికి రెడీగా ఉంటారా వాళ్ళు?
అది చెప్తున్నాను కదండి, నేను ఎంత డెసిషన్ ఆల్రెడీ తీసుకున్నాను అనే దాన్ని బట్టి ఉంటుంది.
Okay.
If I already made up my mind, then you need to intervene forcefully.
Okay.
If I haven't made up my mind, I'm just thinking about it and making sure that what can be the options, then మీరు నా మైండ్ చేంజ్ చేయగలుగుతారు. నేను ఆల్రెడీ డిసైడ్ అయిపోయిన తర్వాత then you need to take it things means like things very seriously. Planning ఉంటుంది, నేను పలానా రోజుకి డెసిషన్ తీసుకుంటున్నాను, this is the way I need to close everything by that time. ఇవన్నీ ప్లానింగ్ ఉన్నప్పుడు ఎక్కడో ఒకటి ఇండికేషన్ వచ్చేస్తుంది.
ఓకే.
సో అది ఇమీడియట్గా మనం ఇంటర్వీన్ అయ్యగలిగితే ఆపగలుగుతాం, save that person from that thing.
So yes, there is every chance that we can prevent those.
Okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.